యాక్చువల్గా ఇది మా ఆయనకి ఇష్టం, ముద్దపప్పు పచ్చి పులుసు మామిడికాయ పచ్చడి. ఇవి ఆయన టేస్ట్ చేయకుండా నాతో చేపిస్తుండు.
ఈ మధ్య నేను తినట్లే, కొంచెం నాకు వాటికి గొడవ అయినాయి.
ఎల్లిపాయ, మామిడికాయ పచ్చట్లో ఎల్లిపాయ మా
మామిడికాయ పచ్చడి వెళ్ళిపోయి బాగుంటుంది. మా దీవెన బాబాయ్ మొత్తం ముద్దపప్పు తింటాడు, టేస్ట్ బాగుంటుంది.
చెప్పనవసరం లేదు, సూపర్. హాయ్ అండి, ఈరోజు అయితే నేను చాలా సింపుల్గా నా స్టైల్లో నేను పచ్చి పులుసు ఎలా చేస్తున్నా చూపిస్తాను. ముద్దపప్పు పచ్చి పులుసు కాంబినేషన్ చాలా చాలా బాగుంటుంది కదా. ఈరోజైతే నేను అదే చేయబోతున్నాను అనమాట. చాలా సింపుల్గా చూపించేస్తాను ఫాస్ట్ ఫాస్ట్గా. ఒక్కోసారి ఓన్లీ ఎండుమిర్చితో చేస్తాను, ఒక్కొక్కసారి పచ్చిమిర్చితో కూడా చేస్తాను, ఒక్కోసారి మామూలుగా ఉట్టి కారం వేసేసి కూడా చేస్తాను అనమాట. ఈరోజు అయితే రెండు మిక్స్ చేసి చేస్తున్నాను. అలాగే పచ్చి ఉల్లిపాయలు మెయిన్ అనమాట పచ్చి పులుసుకి. ఇలా సన్నగా కట్ చేసుకొని పెట్టుకుంటే బాగుంటుంది తినడానికి కూడాను. కొంతమంది చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకుంటారు, మాకైతే ఇలానే నచ్చుతుంది అనమాట. అలాగే దీనికోసం చింతపండు ఆల్రెడీ ఒక పెద్ద నిమ్మపండు సైజు చింతపండు తీసుకొని నీట్గా వాష్ చేసి ఒక గ్లాస్ వాటర్ వేసేసి పక్కన పెట్టాను. ఇలా నానబెడితే మనకి ఎక్కువ గుజ్జు వస్తుంది, చింతపండు కూడా తక్కువగా పడుతుంది. ఇంకా నెక్స్ట్ కరివేపాకు, తర్వాత కొత్తిమీర అన్ని డబ్బాలో పెట్టి పెట్టేసుకున్నాను. కరివేపాకు, కొత్తిమీర, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, నానబెట్టిన చింతపండు. ఇంకా పప్పుకైతే కందిపప్పు కడిగేసి పెట్టేశాను. ఒక కప్పు కందిపప్పుకి రెండు కప్పులు నీళ్లు వేసేసి పెడతాను. ఇంకా సాల్ట్ సారీ దాంట్లో కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్, పసుపు వేసి ఉడకబెట్టేసుకోవాలంతే. ఇప్పుడైతే నేను స్టవ్ ఆన్ చేసి గిన్నె కూడా పెట్టాను. తాలింపు అయితే వేసేసుకుందాం. గిన్నె ఆల్రెడీ హీట్ అయిపోయింది. దీంట్లో మనం కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుందాం. పచ్చి పులుసుకి పెద్దగా ఏం అంత ఎక్కువ ఏం పట్టదండి, ఒక స్పూన్ అయితే సరిపోతుంది. అంటే చేసే క్వాంటిటీని బట్టి నేనైతే ఒక త్రీ మెంబర్స్కి ఫోర్ మెంబర్స్కి అలా చేస్తున్నాను. అలా చేస్తే కొంచెం తాలింపు గింజలు అయితే వేయను, కానీ కొంచెం వేసాను ఈరోజు. ఎక్కువ జీలకర్ర వేస్తాను నేను. ఆవాలు, శనగపప్పు, మినపప్పు అవి అయితే వేయను. పచ్చడి తాలింపులోకైనా పప్పులోకైనా పచ్చి పులుసులోకైనా నేను ఎక్కువ జీలకర్రనే యూజ్ చేస్తాను. ఇవి వేసిన తర్వాత పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఓకే అండి, పచ్చిమిర్చి ఎండుమిర్చి ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ఒక రెండు మూడు రెమ్మలు కరివేపాకు అయితే యాడ్ చేస్తాను నేను.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పసుపు వేసేసుకుందాం. ఆయిల్ ఎక్కువ హీట్ అయిపోయింది అనుకోండి, పసుపు మరి నల్లగా అయిపోద్ది. ఒక పావు టీ స్పూన్ అంత వేసుకుంటే సరిపోతుంది. ఒక్కసారి మిక్స్ చేసుకొని దీంట్లో ఇప్పుడు చింతపండు రసం వేసుకో. స్టవ్ ఆపేసిన తర్వాత మనం రెడీగా పెట్టుకున్న చింతపండు రసం వేసేసుకోవాలి. పులుపు మనకి ఎంత కావాలో అంత పులుపునైతే అడ్జస్ట్ చేసుకోవడమే. ఫస్ట్ కొంచెం యాడ్ చేసుకున్న తర్వాత మిగిలిన చింతపండులో కూడా ఒక అర గ్లాస్ వాటర్ వేసేసుకొని మళ్ళీ ఒకసారి చింతపండు రసం అయితే దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇలా చింతపండు రసం వేసేసుకున్న తర్వాత మనకి కారానికి సరిపడా మిర్చి తీసుకున్నాం కదా, వీటన్నిటిని చేత్తో తీసేసుకుందాం. ఇప్పుడేం వేడిగా ఉండదు, ఎందుకంటే మనం వాటర్ వేసాం కాబట్టి నార్మల్గానే ఉంటుంది. కట్ చేసి వేసుకోవచ్చు. ఒక్కొక్కసారి నేను కట్ చేసి వేస్తాను, ఒక్కొక్కసారి మాత్రం ఉప్పు వేసుకొని ఇలా రాళ్ళు ఉప్పు కానీ నార్మల్ ఉప్పు కానీ వేసుకొని గట్టిగా చేతులతో ఇలా పిసికామనుకోండి, కారం మనకి మంచిగా సరిపోతుంది అనమాట. డైరెక్ట్గా వేసిన దానికంటే ఇలా వేస్తే, పాతకాలంలో అయితే ఇలాగే చేసేవాళ్ళు. ఇంకొకవేళ సరిపోదు అనుకుంటే ఇంకొంచెం ఉప్పు కూడా వేసుకోవచ్చు, కొంచెం కొంచెం వేసుకోండి. రాళ్ళు ఉప్పు అయితే ఎక్కువ నలుగుతుంది అనమాట ఇవి మనకి. ఇలా సరిపోతుంది, ఇంకా మెత్తగా అయిపోయాయి కాబట్టి పులుసు అయితే మనకి రెడీ అయిపోయిందండి. ఒకసారి మిక్స్ చేసుకొని మీరు టేస్ట్ అయితే అడ్జస్ట్ చేసుకోవాలి. ఫైనల్గా మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చి ఉల్లిపాయలు అయితే ఇలా బాగా చేతులతో క్రష్ చేసి వేసుకుంటే చిన్న చిన్నగా అవుతాయి మనకి. జాయింట్స్ ఏమన్నా ఉన్నా ఊడిపోతాయి, అందరికీ ఈక్వల్గా వస్తాయి అన్నమాట. మెయిన్ పచ్చి పులుసులో పచ్చి ఉల్లిగడ్డే. కొత్తిమీర కావాలంటే వేసుకోవచ్చు, వద్దంటే మీరు స్కిప్ చేసేయండి, ఆప్షనల్ మాత్రమే. వేసిన తర్వాత నేను కొంచెం లైట్గా కొత్తిమీర యాడ్ చేశాను. ఇంకా దీంట్లో ఏం వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఒకట ఒకసారి మనం టేస్ట్ అయితే అడ్జస్ట్ చేసుకున్నాము, సరిపోయిందో లేదో చూద్దాం. అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి. టేస్ట్ అయితే చూశాను, మాకైతే సరిపోయింది ఉప్పు కారం చాలా చాలా బాగుంది. ఇప్పుడైతే మనం పప్పు పెట్టేద్దాం. ఆల్రెడీ కడిగి పెట్టాను చెప్పాను కదా, పప్పు ఫిఫ్టీన్ మినిట్స్ అయింది. దీంట్లో ఒక పావు టీ స్పూన్ పసుపు, కొంచెం సాల్ట్ వేద్దాం. ఆల్రెడీ పచ్చి పులుసులో వేసాము, కాకపోతే ఉడికిన తర్వాత కూడా పప్పు ఎనుపుకునేటప్పుడు కూడా వేసుకోవచ్చు, అది మన ఇష్టం, ఇంకా ఎలాగైనా వేసుకోవచ్చు. అందులో కొంచెం పొట్టు పప్పు, నార్మల్ పప్పు రెండు మిక్స్ అయ్యాయి, అందుకే మనకి పొట్టు ఇట్లా కనిపిస్తూ ఉంటుంది. అలాగే ఒక స్పూన్ ఆయిల్ ఇలా వేసేసుకొని మూత పెట్టేసి త్రీ విజిల్స్ వస్తే సరిపోయింది. ఓకే అండి, పచ్చి పులుసు అయిపోయింది, ముద్దపప్పు కూడా అయిపోయింది. దీంట్లోకైతే నేను చేయడం చేయడం అయిపోయింది.
అయిపోయిందా? చాలా ఉందిగా.
మామిడికాయ తొక్కు, నెయ్యి అది ఏమైనా కొంచెం నెయ్యి, పచ్చి పులుసు కూడా ఉంది, కాకపోతే ముందే వేసుకుని నేను ఇది టేస్ట్ చేసిన తర్వాత వేసుకుంటా. యాక్చువల్గా ఇది మా ఆయనకి ఇష్టం, ముద్దపప్పు పచ్చి పులుసు మామిడికాయ పచ్చడి. ఇవి ఆయన టేస్ట్ చేయకుండా నాతో చేపిస్తుండు.
ఈ మధ్య నేను తినట్లే, కొంచెం నాకు వాటికి గొడవ అయినాయి.
వెల్లిపాయ, మామిడికాయ పచ్చట్లో వెల్లిపాయ మా
మామిడికాయ వచ్చి వెళ్ళిపోయి బాగుంటుంది. మా దీవెన బాబాయ్ మొత్తం ముద్దపప్పు తింటాడు, టేస్ట్ బాగుంటుంది.
చెప్పనవసరం లేదు, సూపర్.